ఆ దిశగానే బాబు ఒకరే ఏది ఆ దిశగా ఏదైతే వారు భావించారో దానికి అనుగుణంగా సమాజాన్ని స్థాపించడం కోసం, సామాజిక న్యాయాన్ని తూచ తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడం కోసం, సోషలిజం కోసం పాటుపడినటువంటి ప్రభుత్వము, పార్టీ ఏదైతే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 సంవత్సరాల్లో పనిచేసినటువంటి ప్రభుత్వం అని చెప్పిన ఈ సందర్భంగా మనం మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుచేతనంటే పూలే గారు సామాన్య కుటుంబం నుంచి, వాళ్ళ నాన్నగారు కూరగాయలు అమ్ముతారని చెప్తారు, పూలు అమ్ముకునే జీవితం కొనసాగించేటట్టు అంటే చిన్న దీంట్లోంచి ఈ సమాజాన్ని, ఈ వ్యవస్థల్ని మార్పు చేయాలి, సంస్కరించాలి అని చెప్పని దృఢ సంకల్పంతో వచ్చినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆయన సంస్కరణలు, ఆయన ఆలోచనలు, ఆయన విధానాలు మనం ఒకసారి పరిశీలిస్తే ఆయన మహిళలందరూ కూడా బాగా చదువుకోవాలి, చదివితేనే విద్య ద్వారానే సమాజంలో గౌరవం లభిస్తుంది అని చెప్పని ఆలోచన చేసినటువంటి వ్యక్తి. అలాగే బాల్య వివాహాలు, అలాగే వితంతు సంబంధించి తిరిగి మళ్ళీ పెళ్లి చేసుకోవటాలు, ఇలాగా ఒకటి కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని రుగ్మతల్ని పారద్రోలే విధంగా, అందరికీ సమన్యాయం అందే విధంగా మహాత్మా గాంధీ గారి కన్నా ముందు తరానికి సంబంధించినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు అని చెప్పిన గర్వంగా మనం చెప్పచ్చు. ప్రభుత్వాలే పెద్దల యొక్క ఆలోచన విధానాలు, వారి సిద్ధాంతాన్ని అమలు చేయడానికి తూచా తప్పకుండా ముందుకు తీసుకెళ్ళడానికి సాధ్యపడుతుంది. ఎందుకంటే ఒక ప్రభుత్వం తలుచుకుంటే, ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆలోచన చేస్తే అందరికీ విద్య, అన్ని స్థాయిలోనూ విద్య అందరూ చదువుకుంటేనే సమాజం బాగుపడుతుందని పూలే గారు ఏదైతే చెప్పారో దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలి అని చెప్పని ఆలోచన చేసినటువంటి వ్యక్తి. చదువుకోవడం కాదు, ఉచితంగా అన్నమాట. మనం మన ప్రభుత్వంలో చేసినటువంటి సంస్కరణ, విద్యా సంస్కరణ చాలా గొప్పది, చాలా పెద్దదన్నమాట. అందరూ ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నటువంటి స్కూల్స్లో రావడానికి, చదువుకోవడానికి, తల్లిదండ్రులు చదివించడానికి భారం లేకుండా అనేక అనేక కార్యక్రమాలు, ఉచిత పుస్తకాలు కానివ్వండి, అదే స్కూల్స్ను నాడు నేడు బాగు చేయడం కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఇట్లా ఒకటి కాదు 23,000 కోట్ల రూపాయలకి పైగా మనం ఆ విద్య మీద సంస్కరణలు తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? విద్యా వ్యవస్థని దాని మీద శ్రద్ధ లేదు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక కార్యక్రమం తీసుకుంటే, ఒక మంచి పని తీసుకుంటే, ఒక సంస్కరణ తీసుకుంటే దాన్ని ఇప్పుడు రివర్స్లో అనమాట. మీకు అమ్మఒడి అంటే దాని పేరు మార్చారు, ఏంటది గుర్తుందా? అది దాన్ని ఇప్పుడు ఏం చేశారు? ఈరోజు ఎవరికి పిల్లలకి తల్లిదండ్రులకి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అంటే అధికారం కోసం, అధికారం దక్కించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి చేసినటువంటి కార్యక్రమాలని కన్నా మేము ఎక్కువ ఇస్తాము అని చెప్పని ఈరోజు అధికారంలో రావడం జరిగింది. మొదటి సంవత్సరం క్యాలెండర్ ప్రకటించి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా సంస్కరణ, వైద్యంలో సంస్కరణ, ఒకటి కాదు అనేక అనేక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా మంచి అవకాశాలు కల్పించారు. శాసనసభలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చట్టాలు, బీసీకి సంబంధించినటువంటి, ఎస్సీ మైనార్టీ సోదరులకు సంబంధించినటువంటి చట్టాలు ఎన్ని రకాలుగా వారందరి హక్కుల్ని కాపాడబడతాయంటే ఆ 5 సంవత్సరాల్లో బ్రహ్మాండంగా మనం చట్టాలు చేయడం జరిగింది. కానీ దుష్ప్రచారం ఒక వ్యక్తి మీద మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ కాన్ఫరెన్స్ మీరు ఫాలో అయ్యి ఉంటారు. నలుగురు ముగ్గురు కలిసి దుష్ప్రచారం చేస్తూ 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 ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితిని 5 సంవత్సరాల్లో తీసుకురావడం జరిగింది అని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి మనం ఇవన్నీ కూడా తిప్పికొట్టాల్సినటువంటి ఏదైతే మన ప్రభుత్వ విధానాలు ఉన్నాయో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విద్య పట్ల కానీ, వైద్యం పట్ల కానీ, గృహ నిర్మాణం పట్ల కానీ, వ్యవసాయ రంగం పట్ల కానీ, అన్ని బడుగు బలహీన వర్గాలు, సామాజిక న్యాయం అన్ని రకాలుగా కూడా ముందంజలో అగ్రభాగాన గతంలో ఉంది. కానీ ఈ 6 నెలల పరిపాలన చూస్తే మోసం ఎట్లా చేయొచ్చు, ప్రజలకి ఏ విధంగా ఆశ చూపించవచ్చు, చెప్పిన మాటలు చేయకుండా పరిపాలన ఏ విధంగా కూడా చేయొచ్చు అని చెప్పని ప్రతి ఒక్కరికి కూడా కళ్ళ కట్టినట్టు అర్థమైపోతుంది. ఎవరైనా ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడేటువంటి హక్కు కలిగినటువంటి పౌరులు ఎవరైనా మాట్లాడితే వారి మీద పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా ప్రభుత్వాలు వెనకడుగు వేయడం లేదు, నల్ల చట్టాలు తయారు చేస్తున్నాయి. ఇది ఈ సందర్భంగా ఒక చర్చ జరగాలని పార్టీ భావిస్తుంది. జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా మనమేం చేశాము, ఇప్పుడు 6 నెలల కాలంలో జరిగినటువంటి పరిపాలన ఏ విధంగా ఉన్నది అనే దాని మీద విడివిడిగా ఒక చర్చ జరగాలనే ఉద్దేశంలో పార్టీ ఆదేశించింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రస్తావించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాము. ఆ రోజు మనం మెడికల్ క్యాంపులు అన్ని పెట్టి 25 లక్షల దాకా ఆరోగ్యశ్రీ తీసుకుని ప్రతి ఒక్కరికి ఇంటికి పరీక్ష చేయించి ఇంటికి వెళ్ళేటప్పుడు మందులు ఇచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు ఆరోగ్యశ్రీ పనిచేయట్లేదు, సిఎంఆర్ఎఫ్ లేదు. ఏ రకంగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు? మీరందరూ కూడా కలగనాలంట. 47, 20, 47 దాకా ప్రతి కుటుంబం కూడా కలగనాలి, కలలు కంటా ఉండండి అని చెప్పి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తున్నారు. ఏ విధంగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి పేదరికాన్ని పారదోలడానికి సాధ్యపడుతుంది? ఫీజు రియంబర్స్మెంట్ రావాలి, చదువుకోవడానికి వారికి అవకాశాలు కల్పించాలి, వైద్యం అందరికీ ఉండాలి అని అనేక రకాలుగా మోసంతో, మాయమాటలతో, దుష్ప్రచారంతో ఈ ప్రభుత్వము అధికారంలో ఎక్కువ కాలం కొనసాగదు అని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను చెప్తాను. ఎందుకంటే జమిలి ఎన్నికల భయం అధికారంలో ఉన్నటువంటి మూడు పార్టీలకి పట్టుకుంది. ఎందుకంటే ఒకే ఒక్కరితో 40% ఓట్లతో మనం పరిపాలన చేస్తున్నాము. కానీ మనకి కూటమికి అడుగడుగున భయం, అడుగడుగున ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మంచి పని చేస్తే దాని మీద ముప్పేట దాడి చేస్తున్నారు మీడియా, పార్టీలు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, రాష్ట్రం అంతా జమిలీ ఎన్నికలు ఉంటాయట, మన దగ్గర జమిలీ ఎన్నికలు మాత్రం వద్దు, ఉండవట. అంటే ఏంటి? ఇంకో 2 సంవత్సరాలు సంవత్సరంలో అధికారంలో ఉంటే తర్వాత చూసుకుందాం, జమిలీ ఎన్నికల్లో అయితే మనకి ఇబ్బంది వస్తుంది. మీరు రాష్ట్ర ప్రభుత్వం అప్పుల విషయంలో తీసుకోండి, దుష్ప్రచారం చేశారు. కరెంటు విషయంలో తీసుకోండి, దుష్ప్రచారం చేశారు. అలాగే ఎక్సైజ్ పాలసీ మీద దుష్ప్రచారం చేశారు. ఒకటి కాదు, తిరుపతి లడ్డు మీద దుష్ప్రచారం చేశారు. ఒకటి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రతి సంస్కరణ కూడా ప్రజల హృదయాల్లో ఉంటుందని చెప్పండి. వాటి మీద ఒక మచ్చ తీసుకురావాలని, వాటి మీద అన్ని పాత విషయాలు కనపడకుండా చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి చిన్న చిన్న సమస్యలున్నా, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా సమిష్టిగా కలిసికట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వ్యక్తులందరి మీద కూడా ఎదుర్కోవడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది అని చెప్పని ఈ సందర్భంగా పూలే గారి జయంతి వర్ధంతి సందర్భంగా మనం మాట్లాడుకుంటూ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఒక సుపరిపాలన రావడానికి ఈ రోజే నాంది పలకాలి, ముందడుగు వేయాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, తుమ్మలపల్లి కళాక్షేత్రం దగ్గర పూలే గారి విగ్రహం ఉంది కాబట్టి తదనంతరం అక్కడికి వెళ్దాం అందరం అని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ సమావేశమైనటువంటి విచ్చేసినటువంటి మిత్రులకి, పెద్దలకి, పార్టీ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. ధన్యవాదాలు.